హాయ్, నా పేరు రమేష్. మనం ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే జీవితం సాఫీగా వెళ్తూ ఉంటుంది. అలా కాదని వేరే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలనుకుంటే చాలా ఇబ్బందులు కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాంటిది మీకు ఇప్పుడు ఒకటి చెప్పబోతున్నాను. అదేంటంటే, ఒక కళ డాక్టరు ఎదుటివారి గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీతో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో నేను ఈ మధ్యనే విడుదలైన ఒక వెబ్ సిరీస్ చూశాను. అది దాని పేరు నయనం. చాలా బాగుంది. జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీరు కూడా చూడండి. అతను ఎదుటివారి గురించి తెలుసుకోవాలన్న క్యూరియాసిటీతో ఎన్ని ఇబ్బందులు పడ్డాడో దాంట్లో చాలా క్లియర్గా చూపించారు. వరుణ్ సందేశ్, ప్రియాంక జైన్, ఉత్తేజ్ తదితరుల తదితరులు నటించినటువంటి నయనం అనే వెబ్ సిరీస్ జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే చూసి ఆనందించండి.